దేవుని మందిరానికి వస్తున్న మనం ఎంత జాగ్రత్తగా ఉండాలో తెలుసండి. ఈ మందిరంలో కూర్చున్నప్పుడు భయం కలిగి ఉండాలి, భయం ఉండాలి. ఇది గేమ్స్ ఆడుకునే ప్లేస్ కాదు, ఇది ఎలా పడితే అలా ఉండే ప్లేస్ కాదు, ఇది అల్లరి కొల్లరి ప్రవర్తించే ప్లేస్ కాదు. ఇది దేవుని మందిరానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలనే విషయాన్ని మనం మర్చిపోవద్దు. దేవుని మందిరం అంటే దేవుడు కూర్చుంటున్నాడు, దేవుడు నివసిస్తున్నాడు. ఒక అధికారికి లోబడతాం, ఒక అధికారి వస్తే ఎంత జాగ్రత్త కూర్చుంటాం. ప్రపంచాన్ని సృజించిన మహారాజు యేసుక్రీస్తు వారు ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి, చూపు అదుపులో పెట్టుకోవాలి. మందిరంకి వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. నీ ఆలోచన జాగ్రత్త, నీ మాట జాగ్రత్త, అన్నీ జాగ్రత్త అని క్లారిటీ చెప్తున్నాడు దేవుడు. కాబట్టి కొందరు దేవుని మందిరం విషయంలో అనాలోచనగా ఉంటున్నారు. మనం చాలా జాగ్రత్తగా ఉండాలండి. దేవుడు ప్రతి చిన్నదాన్ని కూడా పరిశీలిస్తాడు. మీకు ఒక వీడియో చూపిస్తాను నేను. ఒకడు ఇట్లాగే మందిరంలో, దేవుని చర్చిలో ఆరాధన జరగాల్సిన ప్లేస్లో వాడు మైక్ పట్టుకొని వాడు ఇష్టం వచ్చినట్టు, ఇప్పుడు అన్యులు పూజించే వాటి గురించి మీరు ఏది చేసుకోవాలో చేసుకోండి, మిమ్మల్ని ఎవరిని ఇది అనట్లేదు, మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేసుకుంటున్నారుగా, చేసుకునే చేసుకోండి. మమ్మల్ని మళ్ళీ మందిరంలోకి వచ్చేసి మీకు ఇష్టం వచ్చినట్టు పాటలు పాడుకుంటూ మందిరంలోకి వచ్చేవాడు చర్చిలో యేసయ్య నామాన్ని స్తుతించాలి. జీవం కలిగిన దేవుడు యేసుక్రీస్తు వారు, జీవం కలిగిన దేవుడు యేసుక్రీస్తు వారు, మాట్లాడే దేవుడు, నోరుందే మాట్లాడే దేవుడు, కళ్ళున్నే చూసే దేవుడు, చేతులున్నే పట్టుకునే దేవుడు. చేతగానుడైతే కాదు, ఆయనకు అన్నీ తెలుసు. ఆయన కాళ్ళునే నడుస్తాడు, ఆయన కళ్ళున్నే చూస్తాడు, ఎవరిని వదిలిపెట్టడనే విషయాన్ని కూడా మనం మర్చిపోవద్దు. ఆయన జీవం కలిగిన దేవుడు, మాట్లాడే దేవుడు, నిజమైన దేవుడు అనే విషయాన్ని ఎవరు మర్చిపోవద్దు. వాడు లోపలికి వచ్చి ఇష్టం వచ్చినట్లు పాటలు పాడుతున్నాడు. వెయిట్ అండ్ సీ, త్వరలోనే ఉంది. ఎవడికి ఏ లెక్క తేల్చాలో ప్రతి ఒక్కటి రాయబడుతుందనే విషయాన్ని మర్చిపోవద్దు. వాడు లోపలికి వచ్చేసి బలిపీఠం మీద నిలబడి యేసయ్య నామాన్ని కనపరచాల్సిన నోర్లు అన్యులకు సంబంధించిన వాటికి పాట పాడుతున్నాడండి వాడు ఎవడో. ఈ మతోన్మాది పిచ్చి మందే, ఈ మతోన్మాద మందే, ఏం లేదు. వెయిట్ అండ్ సీ, ఎవడికి ఏది చెయ్యాలో దేవుడు చేస్తాడు. ప్రతి ఒక్కడే లెక్క తేలుస్తాడు, డొక్క చీలుస్తాడనే విషయాన్ని మర్చిపోవద్దు.
जय राम राम सिया राम सिया राम जय जय राम।
వెయిట్ అండ్ సీ, త్వరలోనే ఉంది. నేను అంటున్నాను, మీరు చేసే అల్లరి పనులకి, మీరు చేసే నాటకాలకి మీ కుటుంబాలు బలి చేసుకోవద్దు అని చెప్పడమే తప్ప మనం ఏం చేయగలం? మనం మౌనంగా ఉన్న వాళ్ళు వచ్చేసి ఇష్టం వచ్చినట్టు చర్చిలో వచ్చేసి ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. ఎంత బాధ వేసిందండి ఆ వీడియో చూసినప్పుడు. ఎప్పటికైనా చెప్తాను, యేసయ్య దేవుడు ఒక్కొక్కడికి ఏం చేయాలో చేస్తాడండి. దేవుని మందిరం అంటే ఇది ప్లే గ్రౌండ్ కాదు, నాటకాలకే ఇది కేర్ ఆఫ్ అడ్రస్ కాదు ఇది. ఇక్కడ దేవుని నామం గణపరచబడుతుంది. పరిశుద్ధులు ఎక్కేది బలిపీఠం. ఎవడబడితే వాడు ఎక్కితే, ఎవడబడితే వాడు వస్తే, ఈ బలిపీఠం మీదకి వేరొక అగ్ని వేరొక అగ్ని వస్తే, అంటే వేరొక అనవసరమైన వస్తే దహించబడతాడు వాడు. కొంచెం కొంచెం కాలపడి సస్తాడు, ఏముండదు. ఓ పక్క పాపం చేసుకుంటూ ఎక్కితే దానికి శిక్ష భయంకరంగా ఉంటుందనే విషయాన్ని మర్చిపోవద్దు. అది సేవకుడైనా, అది విశ్వాస అయినా, అది అన్యుడైనా, ప్రభు నమ్మనుడైనా, ఎవడైనా సరే, అది మతోన్మాదుడైనా సరే చచ్చిపోతాడు అంతే. సరి చేసుకుంటే మంచిది, క్షమించబడితే మంచిది. వీళ్ళ వల్ల, ఈ మతోన్మాదం మంద, ఈ మదప గాడిదల వల్ల, వీళ్ళు చేసే ఈ అవాచకమైన కార్యాల వల్ల దేవుని మందిరానికి వచ్చేసి దేవుని మందిరాన్ని చికాకు చేస్తూ, పాడు చేస్తూ, దైవ సేవకులు తిడుతూ, కొడుతూ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు. వీళ్ళ వల్ల, ఈ మతోన్మాద మంద వల్ల అసలు ఆ మతోన్మాదకి తల్లిదండ్రులు ఉంటారు కదండి, వాళ్ళ అమ్మ బాబులు ఉంటారు కదా, వాళ్ళు చచ్చిపోతారు, వాళ్ళు త్వరగా ఇదైపోతారు, లేకపోతే వాళ్ళ కుటుంబం త్వరగా పాడైపోద్ది వీళ్ళు చేసే చెడ్డ పనులకి. ఎందుకనంటే శాపం ఒక్కడితో అందరికి వెళ్ళిపోద్ది. వెయిట్ అండ్ సీ అంటున్నాను నేను. అందుకని ఎందుకు అనవసరంగా వీళ్ళు మీరు చేసే వాటికి అనవసరంగా వాళ్ళు బలి అవటం ఏంటి? అందుకనే ఒక్కడు చేసేదంతా ఒక్కడితో పోదు. ఈరోజు చర్చిలోకి వచ్చి చికాకు చేసినా, చర్చిలోకి వచ్చి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించినా, పాటలు పాడినా, యేసయ్య గురించి చండాలంగా మాట్లాడినా, చండాలంగా చెప్పినా, ఏది చేసినా, డిబేట్లు పెట్టుకుని కూర్చొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడినా గుర్తు పెట్టుకో, ఎవరిని వదిలిపెట్టడో దగ్గరలోనే ఉంది. ఒక్కొక్కడికి మూడిందే, ఒక్కొక్కడికి మూడిందే, ఎవరిని వదిలిపెట్టడో. దేవుడు సైలెంట్గా ఉన్నాడంటే, దేవుడు మౌనంగా ఉన్నాడంటే దానికి అర్థం ఏంటో తెలుసా? మీ కౌంట్ స్టార్ట్ అయిందని అర్థం, అంతే, ఏం లేదు. మీరైనా సరే మనం దేవుని సన్నిధిలో భయం కలిగి లేకపోతే చాలా జాగ్రత్త అండి. భయం కలిగి ఉండాలి దేవుని మందిరంలో. ఎలా పడితే అలా ప్రవర్తించేది కాదు దేవుని మందిరం అంటే. ఎలా పడితే అలా కాదు ఇది చేసేది. ఈ బలిపీఠం అంటే ఏంటో తెలుసా? ఈ బలిపీఠం మీదకి దేవుడు దిగొస్తారు. అర్పణగా నిలబడి ఉన్న సేవకుడి మీదకి దేవుడు ఆ యొక్క అగ్నిగా వస్తారు.
దహిస్తారు. అనవసరంగా ఏది పడితే అది వస్తే నష్టపోతారు, చచ్చిపోతారు. ఎవడో వచ్చేసి ఎక్కి ఇట్లా చేస్తున్నాడు, చేయని ఎగతాళి చేస్తారా? ఎగతాళి చేయండి. తిడతారా? తిట్టండి. చెడ్డగా ప్రవర్తిస్తారా? ప్రవర్తించండి, ప్రవర్తించండి. మీకు ఎంత మీ మనసుకు నచ్చినంత అపవాది ప్రేరేపించినంతగా నడిపింపులో ఉన్నారు కాబట్టి ఎంత ప్రవర్తిస్తారో ప్రవర్తించండి. నీ ఒక్కడితో పోదు, నీ కుటుంబాన్ని కూడా లాక్కెళ్ళిపోద్ది అనే విషయాన్ని మర్చిపోవద్దు. ఎవరిని వదిలిపెట్టడు దేవుడు. ఇప్పుడు ఎంతమంది క్రీస్తుకి, యేసుక్రీస్తు వారికి వ్యతిరేకంగా నిలబడుతున్నారంటే సత్యాన్ని అడ్డుకోవాలని, అసత్యాన్ని నిరూపణ జరిగించాలని వాళ్ళు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ సత్యం అనేది ఎప్పటికైనా నిలిచిద్ది, అసత్యం ఎప్పటికైనా కుప్ప కూలిద్ది అనే విషయాన్ని ఎవడో మర్చిపోకూడదు. సత్యమై ఉన్న దేవుడు, సత్య స్థాపన చేసిన దేవుడు, ఆయనే సత్యం, ఆయన జీవం, ఆయన మార్గం, ఆయన తప్ప ఎవడో లేడు. ఆయన నిజమైన దేవుడు, ఆయన నిత్య జీవం, ఆయన రక్షణ, ఆయన ఎందే ఒకడు రక్షించబడతాడు. నరక పాత్రులు కాకుండా చేయగలిగిన వాడు నజరేయుడైన యేసు క్రీస్తు వారు. ఏ మాత్రం ఆయనలో పాపము లేదు, పాపము ఉండదు. ఆయన పరిశుద్ధుడైన దేవుడు. కామ క్రోధ మదమత్సరం లేని ఒకే ఒక్క దేవుడు నజరేయుడైన యేసు. యేసు ఆయన నమ్మిన వారిని రక్షించే దేవుడు, ఆయన నమ్మిన వారిపై జాలి చూపించే దేవుడు. అందరి మీద చూపిస్తున్నాడు, నీ మీద చూపిస్తాడు. ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే ఇలాంటి వాళ్ళందరి కోసం మనం ప్రార్థన చేయాలి. మనం ఎగరపట్టం కాదు, ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తే ఒకటి కొడితే వాడు దేవుని మందిరంలో పడాలి, దేవుని సేవకుడన్నా అవ్వాలి అవ్వాలి. కొడితే హాస్పిటల్ బెడ్ అయినా సమాధులు దొడ్డైనా పంపిస్తాడు దేవుడు, ఏం కాదు. వెయిట్ అండ్ సీ అంటున్నాను.
ఎవరికి
పాడాలి.
దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడా నన్ను విడిచిపోకయా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడా నన్ను విడచిపోకయ్యా. గుడ్డివాడినయ్యా నన్ను నడువనివ్వవా, మూగవాడినయ్యా నాకు స్వరమునియ్యవా. గుడ్డివాడినయ్యా మూగవాడినయ్యా నాకు స్వరమునియ్యవా, కుంటివాడినయ్యా నా తోడు నడువవా, నా తోడు నడువవా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడా నన్ను విడచిపోకయా, నన్ను విడచిపోకయా, నన్ను మరచిపోకయా. హల్లెలూయా.